హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటిదంటే యూట్యూబ్లో పెట్టిన videos delete చేస్తే subscribers అయితే తగ్గుతారా అనే దాని గురించి అయితే మనం తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా డౌట్స్ అయితే మీకు క్లియర్ అయిపోతాయి. ఇప్పుడు మీరు ఎటువంటి videos delete చేసి ఉంటారు, గ్రీన్ స్క్రీన్, కొలాబు అలాంటివన్నీ మీరైతే delete చేసి ఉంటారు. అది కూడా వేరే వాళ్ళది వాడారు కాబట్టి మీరైతే delete చేసి ఉంటారు. అటువంటి వీడియోస్కు వచ్చిన subscribers అయితే తగ్గిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎలా అంటే ఇప్పుడు మ్యాక్సిమము ఫోన్లో సెట్టింగ్స్ అన్నీ అందరికీ తెలిసే ఉంటాయి.
ఉంటాయి.
ఇది సబ్స్క్రైబ్ చేసుకో ఉంటారు ఛానల్ అంటే ఆ కంటెంట్ నచ్చి మీరు delete మీరు delete ఏ కంటెంట్ అయితే చేశారో ఆ కంటెంట్ నచ్చి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకో ఉంటారు. కాబట్టి మీది ఆ కంటెంట్ కాదు అని ఎప్పుడైతే తెలుస్తుందో వాళ్ళు అన్సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారు. అది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. ఎందుకంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీ videos కూడా వాళ్ళకి నోటిఫికేషన్ అయితే వెళ్తుంది. అప్పుడు ఏమవుతుందంటే మీ videos నచ్చితే వాళ్ళు సబ్స్క్రైబ్ అలాగే ఉంచుకునే ఛాన్సెస్ కూడా ఉంది.
మీ videos
ఫిఫ్టీ పర్సెంట్ వరకు వాళ్ళు ఆ కంటెంట్ ద్వారా వచ్చారు కాబట్టి అన్సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంది.
కానీ
వాళ్ళని అన్సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీరు డైలీ videos మీ కంటెంట్ ద్వారా పోస్ట్ చేసి పెడుతూ ఉంటే వాళ్ళకి ఒకవేళ నచ్చింది అంటే వాళ్ళు సబ్స్క్రైబ్ అలాగే ఉంచుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే మనం delete చేసిన వెంటనే subscribers అయితే తగ్గిపోరు.
చేసిన విషయం
నిదానంగా వాళ్ళు చూసుకున్నప్పుడు అది వాళ్ళు ఏ కంటెంట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఆ కంటెంట్ కాదు అని తెలుసుకున్నప్పుడు వాళ్ళు అన్సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారు. అంతవరకు మనకి subscribers అలాగే వెంటనే subscribers YouTube అయితే తగ్గించదు.
చేసిన ఉంటారు.
యూట్యూబ్ చేతిలో కూడా అది లేదు, ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ చేతిలోనే ఉంది. కాబట్టి మీ కంటెంట్ నచ్చితే subscribers ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. లేదు వాళ్ళు అదే కంటెంట్ మీరు ఏ కంటెంట్ అయితే delete చేశారో ఆ కంటెంట్ నచ్చిన వాళ్ళైతే అన్సబ్స్క్రైబ్ చేసుకు డిలీట్ మనము యూట్యూబ్లో delete చేసిన వీడియోస్కి subscribers తగ్గచ్చు, తగ్గకపోవచ్చు, అది మనం చెప్పలేమన్నమాట.
పెట్టుకుంటారు.
అది వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. మీరు మంచి కంటెంట్ పోస్ట్ చేసినప్పుడు వేరే వాళ్ళ ద్వారా వచ్చిన subscribers అయినా సరే వాళ్ళు మీ కంటెంట్ నచ్చితే అలాగే ఉండే ఛాన్స్ కూడా ఉంది. అది వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది.
కాబట్టి.
మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను.
వీడియో అయితే చివరి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా నాకు తెలియజేయండి. నాకు తెలిసిన విధంగా అయితే నేను చెప్పడానికి videos ద్వారా ట్రై చేస్తాను. ఇంకా ఒక విషయం ఏంటంటే, నేను చాలాసార్లు విషయాలు తెలుసుకొని అయితేనే పోస్ట్ చేస్తాను. ఏదో నాకు తెలిసింది కదా అని అయితే పోస్ట్ చేయను. అది నిజమా కాదా అబద్ధమా అని తెలుసుకొని మాత్రమే పోస్ట్ చేస్తాను. Thank you for watching this video.